ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ ఇరవై మూడవ తేదీ సోమవారం రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత మీకొక వార్త అందుతుంది. ఆ వార్త ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతో ఉంటారు. అపూర్వమైన శక్తియుక్తులు కూడా కలిగి ఉంటారు. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కూడా వీరు కలిగి ఉంటారు. అయితే వృషభ రాశి వారికి మధ్య వయస్సు నుండి జీవితం యోగదాయకంగా ఉంటుంది. ఇతరుల మాటలను అస్సలు లక్ష్యపెట్టరు. శ్రమ పడాల్సిన సమయంలో శ్రమ పడని కారణంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. అందరి మాటలు వింటారు. చివరికి తాము ఏదనుకుంటే అదే చేస్తారు. ఇక విషయంలోకి వస్తే కనుక డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి సాధారణంగా ఉన్నాయి. అంటే వృత్తి జీవితం, వ్యాపార జీవితం, ఆరోగ్యపరంగా కుటుంబ జీవితం వీరికి సాధారణ రోజులాగానే కనిపిస్తుంది. కానీ సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత మీకొక వార్త అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీకు ఎవరితో అయితే కమ్యూనికేషన్ మిస్ అయిపోయిందో, అంటే కొంతమందితో మనం చాలా క్లోజ్గా ఉంటాం, అనుకోకుండా వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోతుంది. అది చదువుకునే వయసులో జరగవచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులుగా ఉండి తర్వాత విడిపోవచ్చు, లేకపోతే అత్యంత సన్నిహితులుగా ఉండి తర్వాత వారితో కమ్యూనికేషన్ మిస్ అవ్వచ్చు. మీరు పనిచేసే చోట అంటే తోటి ఉద్యోగస్తులుగా, లేకపోతే తోటి వ్యాపారవేత్తలుగా, అలాగే మీ యొక్క వ్యాపారం చేసే చోట మీకు సుపరిచితమైన వ్యక్తులుగా ఉండి ఒకేసారి మీ యొక్క లైఫ్లో నుండి దూరమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి గురించి ఒక షాకింగ్ న్యూస్ అయితే ఈరోజు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా వారితో కమ్యూనికేషన్ లేదు, వారు ఎక్కడ ఉంటున్నారు, ఏ వివరాలు కూడా మీకు తెలియటం లేదు. వారికి సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ నైతే ఈ డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత
వృషభ రాశి వారికి అందుతుంది. కొంత ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి వార్తనైతే మీరు వింటారు. ఇక మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క శత్రువుల వల్ల మీరు కొన్ని అనర్థాలనైతే కొని తెచ్చుకుంటారు. అంటే వారు చెప్పిన సలహాలు పాటించి మీరు ఒక సమస్యలో ఇరుక్కునే ప్రమాదం ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా కానీ వాటిని ఫాలో అయ్యే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు వెళ్ళండి. అప్పుడే మీ యొక్క జీవితం యోగదాయకంగా ఉంటుంది. జీవితంలో ప్రతి పరిస్థితిని కూడా మీరు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఎప్పుడైతే మనం ఆలోచించకుండా తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకుంటామో దానివల్ల మనకి చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా వృషభ రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో కూడా మీరు ఊహించని విధంగా కొన్ని ఖర్చులు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం వృధాగా ఈరోజు ధనాన్ని ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ ఈరోజు మీరు కలుసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా సాధారణమైన ఫలితాలు ఉన్నప్పటికీ చాలా కాలంగా కమ్యూనికేషన్ మిస్ అయినటువంటి మీ యొక్క సన్నిహితుల గురించి మీరు ఒక షాకింగ్ న్యూస్ అయితే ఈరోజు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారు శివారాధన చేయటం ద్వారా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఆర్థిక పురోగతి కోసం మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు మీరు సాధించగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం.